ప్రస్తుతం వెలిచాల బస్టాండ్లో ఉన్నాం. విఘ్నేశ్వరుని మండపం దగ్గర ఉన్నాం. మార్నింగ్ మనం పూజ అప్పుడైతే లైవ్ పెట్టినాం కదా. ఇది ఒకసారి ఈవినింగ్ టైంలో ఇందాక పూజా కార్యక్రమం వస్తే అయిపోయింది. మనం చౌరస్తాను ఒకసారి న్యాచురల్గా చౌరస్తాను చూపిద్దాం అనుకుంటున్నాం. అందుకోసమే మనం లైవ్ అయితే పెట్టినాం. ఇందాకనే పూజా కార్యక్రమం అయిపోయింది. ఇది వెలిచాల గ్రామంలోనే మొట్టమొదటిసారిగా ఇక్కడైతే విగ్రహం పెట్టడం జరిగింది. మెయిన్ సెంటర్ ఇది. ఇక్కడనే ప్రతి సంవత్సరం అంటే గ్రామంలో మొదటిసారిగా విఘ్నేశ్వరుని విగ్రహం పెట్టింది వెలిచాల బస్టాండ్లోనే. అదే విగ్రహం మనం చూపిస్తున్నాం. ఇది వెలిచాల మెయిన్ చౌరస్తా. ఇక్కడ ఇందాకనే పూజ అయితే అయిపోయింది. దాదాపు గ్రామంలో అన్ని గ్రామంలో ఉన్న ప్రతి వినాయకుడు దాదాపుగా మట్టి విగ్రహాలే ఇక్కడ పెట్టడం జరిగింది. అది ఒక సక్సెస్ఫుల్ స్టోరీ అని చెప్పచ్చు గ్రామం మొత్తం. మనమైతే ఇక్కడ చూస్తున్నాం, ఊరు మొత్తం వన్ సైడ్గా మట్టి విగ్రహాలు పెట్టడం అంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. ఆ ఊరు మొత్తం ఏకతాటిపైకి వచ్చి ఈ మట్టి విగ్రహాలను పెట్టడం జరిగింది. అందులో భాగంగా మీకు ఈ విగ్రహాలను అయితే చూపించడం జరుగుతుంది. మనం బస్ స్టాండ్ చౌరస్తా పరిస్థితి ఎట్లా ఉంది, ఆ జనం అయితే ఎవరు లేరు, చాలా ప్రశాంతమైన వాతావరణం అవుతుంది. మనకు దాదాపు ఈ టైంలో అయితే అసలు జనం ఉండరు. అయినా ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. టెంపుల్ అయితే మనకు మండపం అయితే చాలా బాగా అద్భుతంగా అయితే కొత్త రకంగా ఈసారి డెకరేషన్ చేయడం జరిగింది. అయినా చాలా నైస్గా చేసారు. దాదాపు ఊళ్ళో అయితే ఒక్కొక్క మండపం దగ్గర ఒక్కొక్క రకమైన పూజలు ప్రతిరోజు చేస్తున్నారు. మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఆ స్వామివారిని సేవకైతే ప్రతి ఒక్కరైతే పాత్రలు అవుతున్నారు. మనం ఎక్కడ ఎక్కడ దాదాపు ఊర్లో ప్రతి చోట కూడా మట్టి విగ్రహాలు అయితే పెట్టడం జరిగింది. ఆ విగ్రహాలతో పాటు మనకు పూజా కార్యక్రమాల్లో భక్తులు అయితే పోటీ పడుతున్నారని చెప్పచ్చు. మనకు ఎక్కడ చూసినా వివిధ రకాలైన నైవేద్యాలు, అదేవిధంగా హోమాలు, అభిషేకాలు, అదేవిధంగా కుంకుమ పూజలు. ఈరోజు మనం రెండు కుంకుమ పూజలు అయితే చూడడం జరిగింది. కుంకుమ పూజలు అయితే మనకు ఈరోజు ఆ రెండు వినాయకుల దగ్గర అయితే కుంకుమ పూజ చూడడం జరిగింది. అదేవిధంగా రాను రేపు ఎల్లుండి ఒక్కొక్క చోట అన్నదాన కార్యక్రమం, కుంకుమ పూజలు, అభిషేకాలు, అంటే దాదాపు ఉన్న ఈ నవరాత్రుల్లో ప్రతి ఒక్క చోట ఒక్కొక్క రకమైన విధంగా భక్తులైతే ఆ స్వామివారి సేవ అయితే స్వామివారి సేవలో ఆ పునీతులు అవుతారని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరు కూడా పోటీతో స్వామివారి సేవ చేయడానికి పోటీగా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క భక్తులు పోటీ పడుతూ స్వామివారికి సేవ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మనం మెయిన్ చౌరస్తా, బస్టాండ్ చౌరస్తాలో ఉన్న వినాయకుని దగ్గర మనం ఉన్నాం. స్వామివారి స్వామివారి దగ్గరికి అయితే వచ్చాం. ఒకసారి మీకు స్వామివారిని చూపించే ప్రయత్నం చేస్తాను. ఏ తాత,
షాప్లో అయితే మొత్తం ఆన్లైన్ కూర్చుంటుంది.
మనం స్వామివారిని చూపిస్తున్నాను. ఇది మెయిన్ చౌరస్తా బస్టాండ్ వెల్చాల్లో. ఒక్కొక్క ఇక్కడ దాదాపు అయితే స్వామివారికి అయితే పూజా కార్యక్రమం అయితే ఇందాకనే అయిపోయింది.
ఈ పెద్ద చేతులు
ఇక్కడైతే భక్తులు అయితే ఉన్నారు. దాదాపు ప్రతి మండపం దగ్గర అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారికి అయితే పూజ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనం ఇక్కడ భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమం ఇందాకనే పూర్తయింది. ప్రతి ప్రతి చోట ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన నైవేద్యాలతో, అభిషేకాలతో, కుంకుమ పూజలతో స్వామివారిని అయితే పూజా కార్యక్రమం చేసుకుంటారు. అట్లాంటి మంచి కార్యక్రమం చాలామంది చేసుకోవడం సంతోషమే.
ఈ తొమ్మిది రోజులు మా మరదలకి
ఆ గణనాథునికి మనం ఎంతో ప్రీతితో స్వామివారికి ఏది సమర్పించినా స్వామివారు స్వీకరిస్తారు అనే నమ్మకంతో ప్రతి ఒక్క భక్తులు కూడా అత్యంత ప్రేమతో స్వామివారికి అయితే నైవేద్యాలు, పూజలు చేయడం జరుగుతుంది. ఆ స్వామివారి అదే ప్రేమతో స్వామివారు స్వీకరిస్తూ అందరిని కరుణిస్తారని మనం కోరుకుంటూ, ఇది ఫ్రెండ్స్ వెలిచాల బస్టాండ్ చౌరస్తాలో ఉన్న వినాయక మండపాన్ని అయితే మీకు చూపించడం జరిగింది. దాదాపు మనం చూస్తున్నాం ఆల్మోస్ట్ షాపులన్నీ క్లోజ్ అయిపోయినాయి. చౌరస్తా మొత్తం ఏమంటారంటే నిశ్శబ్దంగా ఉండిపోయింది. దాదాపు చౌరస్తా మొత్తం ఖాళీ, ఎటు చూసినా ఎవరు లేరు. మంచి నేచురల్ క్లైమేట్ ఉన్నాం మనం. అందు గురించి మీకు చిన్నగా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది మనం వెలిచాల బస్టాండ్ నుంచి ఎక్స్క్లూజివ్గా మీకోసం అందించిన video. Thank you for watching friends. Thank you so much.